ఓకే అండి, పూర్ణాలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో పూర్ణాలు చేస్తున్నాము. సండే కదా, మా వాళ్ళందరికీ పూర్ణాలు తినాలనిపించిందంట. ఇంకోటి ఏంటంటే ఇవి పప్పు బెల్లం ఉడికిచ్చేది వీడియో మిస్ అయింది, అందుకనేసి నేను ముందే చెప్తున్నాను. దీనికి ఒక కప్పు శనగపప్పు తీసుకోండి, నీట్గా వాష్ చేసి ఒక 1 అవర్ నానబెట్టేసి తర్వాత కుక్కర్లో పెట్టేసుకొని ఒక గ్లాస్ పప్పుకి గ్లాస్ వాటర్ వేసి కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని ఉడికించండి. 4-5 విజిల్స్, అంటే పప్పు పలుకుగా లేకుండా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసుకొని విజిల్ పోయిన తర్వాత, ప్రెజర్ పోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే తీసేసేయండి. దానికి ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. తురిమిన బెల్లం వేసుకొని ఆ రెండు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకోండి. మీకు ఒకవేళ జోరు అయితే కనుక మళ్ళీ కడాయిలో వేసేసి గట్టిగా దగ్గరికి అయ్యేంత వరకు చూసుకొని చల్లారిన తర్వాత ఇలా బాల్స్ లాగా చేసుకోండి. నేను కొంచెం గట్టిగానే చేశాను పప్పు బెల్లం కూడా, అందుకే నేను డైరెక్ట్గా ఇలా చేసేస్తున్నాను అనమాట. ఒకవేళ లూజ్ అయితే కనుక మళ్ళీ కడాయిలో వేసి వేడి చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇదేమో ఒక కప్పు మనకి మినపగుండ్లు, ఒక కప్పు బియ్యం వేసేసి నైట్ నానబెట్టాను. ఇప్పుడు ఇది ఆఫ్టర్నూన్ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ చేసుకుంటే కనీసం ఒక 3-4 అవర్స్ అయితే నానాలి. దీంట్లో ఒక నార్మల్ బియ్యం ఒక గ్లాసు, ఒక గ్లాసు మినప్పప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి అవి కూడా 3-4 అవర్స్ నానబెట్టేయండి. దాన్ని కూడా ఇప్పుడు మిక్సీ పట్టాలి. దోశల పిండిలాగా మనకి నైట్ మొత్తం ఏం పులవాల్సిన అవసరం లేదు. ఇలాగా బాల్స్ చేసుకోండి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇది రెడీగా పెట్టేసుకొని నేను పిండి పట్టాలి. అది పట్టిన వెంటనే చేయని అవసరం, ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాలి. కొంచెం బేకింగ్ సోడా వేసి, అదే సోడా ఉప్పు వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, పప్పు బియ్యం మన దోశలకైతే కొంచెం బియ్యం ఎక్కువ క్వాంటిటీ, పప్పు తక్కువ క్వాంటిటీ పోస్తాము. దీనికి అలా ఉండొద్దు. నేను ఈ పప్పు వచ్చేసి కొంచెం తెనాలి డబుల్ హార్ట్స్ మినపగుండ్లే వాడతాను. చూడండి ఎంత బాగుంటుందో, పప్పు బాగా నాని ఎక్కువ ఉంటుంది అన్నమాట, అంటే ఒదిగి ఎక్కువైద్ది. సైజు కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది. దోశల కంటే కొంచెం దీనికి పప్పు ఎక్కువగానే పట్టుద్ది. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాస్ పప్పు అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకోండి, కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. దీంట్లో సాల్ట్ ఏం వేయొద్దు. ఇలా వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేయండి, ఇది పలచగా ఉండదు, దోశ పిండిలాగా గట్టిగానే ఉండాలి.
ఓకే అండి, పప్పు అయితే మనకి మంచిగా మెదిగింది. బియ్యం పప్పు పలుకు లేకుండా ఉండాలి. మినపప్పు ఎక్కువ వేస్తాం కదా, కొంచెం జిగురుగానే ఉంటుంది. దీన్నంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఓకే, మిక్సీ అయితే పట్టేసాం కదా పప్పు మనం బియ్యం అది. దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మరీ ఎక్కువ వేయద్దు, ఎందుకంటే స్వీట్ కాబట్టి మరీ ఉప్పగా అయిపోద్ది. కాబట్టి ఒక 2 చిటికెళ్ళు 3 చిటికెళ్ళు అలా వేసుకోండి. మరి పైన మనకి స్టఫింగ్ లోపల తీయకుండి పైన చప్పగా ఉండకూడదు కదా, దానికోసం కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈలోపు నేను ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ హీట్ అయ్యేసరికి మనకి పిండికి కూడా కొంచెం టైం ఉంటుంది అనమాట, రెస్ట్ దొరుకుతుంది. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది. 10 మినిట్స్ తర్వాత మనం, నేనైతే స్పూన్తో వేస్తున్నా, కావాలంటే చేతితో కూడా వేసుకోవచ్చు. పిండి మొత్తం దీన్ని కోట్ చేసి పూర్ణానికి ఇలా స్పూన్తో తీసుకొని, ఎందుకు దొరకదు, కనిపిస్తుంది కదా షేపు.
అట్లా చేసిన దొరికిందా?
ఇంకో మరీ పలచగా ఉండొద్దు, మరీ గట్టిగా తిక్కుగా కూడా ఉండొద్దు. పైన కోటింగు మందంగా ఉంటుంది, చప్పగా ఉంటుంది తినడానికి. ఇలా ఆయిల్లో వేసుకోవడమే. కొంచెం ఏమైనా స్పూన్కి పిండి అతుక్కొని ఉంటే లైట్గా ఇలా పెట్టేసేయండి.
పడిపోయినా.
ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు గరిటెతోటి ఇలా ఉల్టా వేసేసుకోవాలి. వెంటనే కదిస్తే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. అలాగని ఎక్కువసేపు ఉంచితే అడుగంటిద్ది అనమాట. పులిసిన పిండితో చేస్తే పులుపు స్మెల్ వస్తాయి. చాలామంది ఇంట్లో దోశ పిండి ఉంటే కొంచెం చేసుకుందాం అంటే అప్పటికప్పుడు ఒక 4 5 అయితే ఏం కాదు, కానీ ఎక్కువ చేయాలి ఏదైనా ఫంక్షన్లో ఇంట్లో అలా చేసుకోవాలంటే కనుక అంత బాగా రావు. ఇట్లయితేనే మంచిగా వస్తాయి. పూర్ణాలు అయితే మంచిగా కలర్ వచ్చేసేయండి. ఇప్పుడు తీసుకొని మనం ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఎక్కువసేపు బాగా కలర్ వచ్చేంత వరకు ఉంచితే బయటకు వచ్చిందని కూడా హీట్కి ఇంకా ఎక్కువ కలర్ వస్తాయి అన్నమాట.
సేమ్ ఇదే ఆయిల్లో ఇంకా అన్నీ కూడా సేమ్ అలాగే వేసేసుకోవాలి. ఓకే అండి, పూర్ణాలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం.
దీని బాబా రెండు అయిపోయినాయి తినడం కూడా.
బాగా నచ్చినాయి వాడికి. టేస్ట్ చేయండి మీరే, మీకు ఇష్టం కదా. ఓకే అండి, మా వారైతే టేస్ట్ చేస్తున్నారు ఎలా ఉన్నాయో వాళ్ళ ఫేవరెట్ పూర్ణాలు. ఇంక ఈరోజు మధ్యాహ్నం, ఈరోజు నైటు, రేపు పొద్దున వీళ్ళకి ఇదే పని. అయిపోయిన వెంటనే వచ్చాడు చూడండి. మా దీవెనికి బాగా తినాలనిపిస్తుందంట, ఏం తినట్లే కదా food, జ్వరం వస్తుంది పోతుంది, కొంచెం ఇవన్నీ
నేను రెండు తినేసినావు కదా.
లైట్గా తగ్గింది, వాయిస్ కూడా చేంజ్ అయింది. ఇంకా చేయమంటే దీవెన్ బాబు కోసం చేసా.
బాగున్నాయి.
నిన్న వడ చేయమన్నాడు, ఈరోజు పూర్ణాలు చేయమన్నాడు. ఏదో ఒకటి తినాలనిపిస్తున్నట్టుంది. పైన క్రిస్పీగా లోపల స్వీటు బాగుంటుంది. Thank you so much. Bye.